Guys, welcome back to my channel, welcome back to one more vlog. ఇది Sunday vlog. Sunday రోజు మార్నింగ్ లేవగానే పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంట్లో టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు డే లేజీగా స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. టిఫిన్ అయితే ఈరోజు dosa with mutton curry. So chicken తినకూడదు అనేసి ఈరోజు మటన్ తెచ్చుకున్నారు, అందుకే మటన్ ప్రిపేర్ చేశాము. పిల్లలిద్దరూ ఫ్రెష్ అయ్యాక ఈరోజు Sunday కదా, ఇంట్లో బోర్ కొడుతుంది అంటే ఎక్కడో దాచిపెట్టిన తవ్వకాల్లో దొరికిన బొమ్మలన్నీ ఈరోజు బయటకు తీసాము. ఈరోజు టైంపాస్ ఇంకా వీటితోనే. అభి అయితే అవన్నీ తీసుకొని మంచిగా అరేంజ్ చేసుకుంటూ కూర్చున్నాడు. ఈ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఏబిసిడీలన్నీ అరేంజ్ చేయడం, ఎక్కడుందో కనుక్కోవడం, కొంచెం అదిగా టైం పాస్ అయిపోతుంది. సో అభి అలా గేమ్లో ఇన్వాల్వ్ అయిపోయాడు. బట్ ఐరా మాత్రం అభికి హెల్ప్ చేస్తానని చెప్పి అన్నీ చెడగొట్టేస్తుంది. అట్లుంటుంది ఐరాతోటి. పాపం కొన్ని కొన్నిసార్లు హెల్ప్ చేయాలనే చూస్తుంది, బట్ తనకు అవి తెలియదు కదా లెటర్స్, అందుకే ఏదేదో ఇస్తుంది. అభి కోపంలో అరిచేస్తాడు. ఫైనల్గా కష్టపడి అభి మొత్తం అరేంజ్ చేశాడు. నేను కూడా కొద్దిగా హెల్ప్ చేశాను. అండ్ ఫైనల్గా
A B C D E F G H I J K L.
Next M
S M N O P Q R S T U.
U. ఇలా అన్నీ అరేంజ్ చేశాక ఏబిసిడీలు అన్నీ చెప్పాడు. ఇక ఐరా పాప అయితే ఆడు ప్రిపేర్ చేసుకున్న ఏబిసిడీలు మొత్తం పీకేస్తుంది, అందుకు అభి ఏడుస్తున్నాడు. సో పిల్లలిద్దరు ఆడుతున్నారని నేను ఇంకా టిఫిన్ తింటున్నాను. సో మటన్ తినను కదా, అందుకే ఎర్రకారం చేసుకొని తింటున్నాను. దోశ విత్ ఎర్రకారం టేస్ట్ కాంబినేషన్ భలే ఉంటుంది. కూడా పెద్ద పాప అయిపోయింది, చట్నీలో అద్దుకొని మరీ తినాలంట దోశని, కారంగా ఉందని కూడా చూసుకోలేదు. అభి ఇంకా బోర్ కొడుతుంది అని వాటినే కూర్చొని మంచిగా అరేంజ్ చేసుకుంటూ వాటితోనే గేమ్ ఆడుకుంటూ ఉన్నాడు. బట్ ఐరా మాత్రం కింద కూర్చొని ఆడుతుంది. అభి జార్కిలు అవి పెట్టుకుంటాడు. సో ఆ గేమ్ బోర్ కొడుతుందని మళ్ళీ ఇవి ఆడుతున్నాము. మీలో ఎంతమందికి తెలుసు ఈ గేమ్? మేమైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఆడేవాళ్ళము. అండ్ ఇప్పటికీ నాకు ఈ గేమ్ పూర్తిగా ఆడడం రాదు. లాస్ట్లో ఒక్క గోలీనే మిగలాలి కదా, అది నాకు అస్సలు రాదు. అట్లీస్ట్ 3 అన్నా మిగులుతాయి కన్ఫామ్గా. మీలో ఎవరికన్నా ఈ గేమ్ నేమ్ తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీరు ఎప్పుడైనా ఈ గేమ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారా అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ అభి ట్రై చేస్తానన్నాడు, బట్ అన్నీ తీసేసి పక్కన పెడుతున్నాడు. అలా చేయకూడదు అని చెప్తున్నా కూడా సరే, మాటే శాసనం అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇంతే, ఈ Sunday మేము ఇలా ఎంజాయ్ చేసాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.